ఒకానొకప్పుడు ఆపర్చునిటీ రాలేదు, ఒక సర్వైవలింగ్ ప్రాబ్లం, లేదా మీరు ఒక కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో లేనప్పటి నుంచి ఈరోజు మీకంటూ ఒక రికగ్నైజేషన్, ఒక మంచి యాక్టర్ నుండి, లేదు ఈయన బాగా చేస్తున్నాడని ఒక ఆపర్చునిటీ మీకు వచ్చిన రోజు వరకు కూడా మీరు ఏ రోజున దేవుణ్ణి తలుచుకోలేదా?
అవును అవును.
భగవంతుడా నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వమని ఏ రోజున అడగలేదా?
మా నాన్నగారిని తలుచుకున్నానండి. అసలు నాకు దేవుడు అన్న కాన్సెప్ట్ అర్థం కాదండి. మిమ్మల్ని అడుగుతాను, మీరు చిన్నప్పుడు స్కూల్లో A plus B whole square is equal to A square plus B square plus 2AB చదువుకున్నారండి?
Yes.
మీరు ఇంతకాలం మీరు కష్టపడ్డారు, ఒక you come to stage, ఎప్పుడైనా ఆ ఫార్ములాలు తలుచుకున్నారండి? ఎందుకు? Actually A plus B whole square is more useful than God.
<laughs> ఎలా? ఏంటో లాజిక్?
ఇప్పుడు 90 plus 10 is equal to 100 is more useful than God. Prove చేస్తానండి మీకు.
ఓకే, ఎడ్యుకేషన్
ఆ ఎడ్యుకేషన్నే మనం నమ్మట్లా, అర్థం కాని కాన్సెప్ట్ని ఎట్లా నమ్మాలండి?
అంటే మీరు ఫ్రమ్ the beginning ఇలాగే ఉన్నారా, లేకపోతే RGV గారితో పనిచేయడం వల్ల ఇలా మారారా?
లేదండి, నేను చెప్తున్నాను కదా, RGV గారు అదే అంటున్నా, ఆయనతో ఉండే వాళ్ళందరూ ఇలాగే మాట్లాడుతున్నారంటే గొప్పవాడు అండి ఆయన. ఆయనకున్న క్లారిటీ ఆఫ్ లైఫ్ దాంట్లో 10% వస్తే నేను గొప్పని అయిపోతా.
మీకు ఏం నచ్చింది ఆయనలో?
అన్నీ
నేనైతే 2 రోజుల నుంచి అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో ఆయన వీడియోస్ చూసి నేను చాలా ఫీల్ అయ్యాను. యాజ్ ఎ పర్సన్ ఆయన పెగ్ తాగేసి వేసిన డ్యాన్సులు కానీ, ఆ అమ్మాయిలతో చేసిన బిహేవియర్ కానీ, I felt ఒక ఇంటలెక్చువల్గా చూస్తాను బేసిక్గా ఆయన నేను.
ఏ విషయంలో
అలాంటి ఆయన ఇలాంటి వీడియోలు ఎందుకు అప్లోడ్ చేయడమా?
మీరు ఇంటలెక్చువల్గా చూస్తారు, so the problem is with you. ఆయన ఎందుకు అంటున్నారు?
ఓకే,
ఇప్పుడు ఎట్లుందంటే, ఆయన గురించి నేను ఎంతో అనుకున్నానండి, ఆడు బట్టలు లేకుండా స్నానం చేస్తాడని నేను ఫీల్ అయితే.
<laughs>
రామ్ గోపాల్ వర్మ గారు మీకు ఎప్పుడైనా చెప్పారా నేను మహా సంతుడిని, చాలా మంచి గొప్పోడిని, నాలో లోపాలు లేవు అన్నారా?
లేదు.
I'm a very limited man with many mistakes.
yeah,
అవును, ఆయన తాగారు, ఆయన ఎంజాయ్ చేశారు, మీకు నచ్చకపోతే చూడకండి.
అలాంటి వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల
ఆయన అప్లోడ్ చేసుకుని దానికన్నా నీచపు వీడియోలు అప్లోడ్ చేశారు, అమ్మాయిల్ని రేప్ చేసిన వీడియోలు అప్లోడ్ చేసుకున్నారు, దాన్ని చూసిన దరిద్రపు నా కొడుకులు కూడా ఉన్నారు.
చేస్తున్నారు. అవును అవును, ఉన్నారు.
ఈయన చూపించుకుని మీకు నచ్చకపోతే చూడొద్దు. మీరు ఆయనని ఇంటలెక్చువల్గా మీ బ్రెయిన్లో ఫిక్స్ చేసుకొని.
నేను అనేది ఏంటంటే ఇలాంటి వీడియోలు ఆల్రెడీ ఎంతోమంది ఎన్నో చెత్త పనులు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు.
అవును
ఎన్నో రకాలుగా మంచి వీడియో అప్లోడ్ చేసినా కూడా నెగిటివ్ కమెంట్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే ఒక గొప్ప వ్యక్తి అని ఊహించే, అంటే సమాజంలో కొంతమంది గొప్పవాళ్ళుగా, పెద్దవాళ్ళుగా కొంతమంది చేత రికగ్నైజ్ చేయబడుతూ ఉండేవాళ్ళు ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల ఫర్ the next generation చూసే యంగ్స్టర్స్ కానీ, చదువుకునే పిల్లలు కానీ, లేకపోతే ఆయనకన్నా తక్కువ ఏజ్ వాళ్ళనే ఈయన ఇంతట ఆయనే ఇలా చేస్తుంటే మనమే ఉందిరా భయ్ అని చెప్పని అనుకుని చేసేవాళ్ళు లేరా?
దానికి ఆపోజిట్ సైడ్ నేను ఆలోచిస్తాను. నేను ఆపోజిట్గా ఓహో ఇలా చేయడానికి ఆ స్థాయికి ఎదగాలని ఆలోచించవచ్చు కదా.
అంత పాజిటివ్గా ఎవరున్నారు?
నేను లేకపోతే వాళ్ళలో ప్రాబ్లం కదండి. ఇప్పుడు మహాత్మా గాంధీ గారు ఉన్నారు, అంత మంచి చేశారు కదా, ఏ జనరేషన్ బాగుపడ్డది?
చెప్పండి.
ట్రూ. ఆయన చూసి అహింస అహింస అంటే ఎవరైనా వచ్చారా?
అవునా కదా? ఎవడైనా వచ్చాడా? హిట్లర్ చూసి నీచుడు నికృష్టుడు అన్నారు, ఏమవుతుంది?
అంటే మంచి కన్నా చెడు ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది కదా.
నేను అనేది మన, so basically the problem is with individual. నాకు ఏది అట్రాక్ట్ అవుతుంది? నేను ఫ్యూచర్ జనరేషన్ బాగుపడాలంటే రామ్ గోపాల్ వర్మ గారు వీడియోలు పెట్టొద్దా అంటే తల్లిదండ్రులు ఏం పిక్తున్నారండి?
ట్రూ.
అయితే వీళ్ళందరినీ ఒక పని చేయమని చెప్పండి. ఆయనకి నేను కన్విన్స్ చేస్తానండి, అందరి పేరు మార్చుకొని పేరు చివరిన ఈయన పేరు పెట్టుకోమని చెప్పండి, ఈయన మంచి పని చేస్తారు. ఆయన ఏదో ఆయన లైఫ్ బతుకుతున్నారు హాయిగా, భవిష్యత్తు లేదు ఆయనకి, గతం లేదు ఆయనకి, ప్రస్తుతంలో తనకి నచ్చినట్టు బతుకుతాడండి.
మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసిన పాయింట్ ఏంటి ఆయన దగ్గర?
ప్రతిదండి. అయ్యో నా హీఈస్, ఆయన గురించి ఎవరు ఎంత మాట్లాడినా, any lady who works in Ram Gopal Varma's unit knows she is most respected, she is most secure, and most importantly she is not treated as a woman, she is treated as a professional.
Okay.
ఒక ఆర్టిస్ట్ కానివ్వండి, ఒక టెక్నీషియన్ కానివ్వండి, ఒక లేడీ పనిచేస్తే you are treated as a professional. అక్కడ మీకు డిస్క్రిమినేషన్ ఉండదు based on sex. Point number one. Point number two, all he cares about his movies. ఇవాళ శ్రీకాంత్ కొన్ని సినిమాలు నటిస్తున్నానంటే I'm useful to him. ఓ మంచి టూల్ దొరికింది నాకు, కొంచెం బలుపు వచ్చింది, నేను డేట్ లేకపోతే నాకు తీసి ఇంకొని తెస్తాడు ఆయన. As simple as that. ఇప్పుడు మీరు ఇంట్లో చెట్లు పెంచారండి, ఒక చెట్టు బై ఛాన్స్ ఒక టమాటా తెంపడం మర్చిపోయారు, పుచ్చిపోయింది, ఏం చేస్తారు? కూర చేసి వండరు కదా, తీసి పక్క పెడతారు కదా. అలాగే so extremely disciplined, focused, brilliant. Is just brilliant. బాగా ఇష్టం అందుకే ఆయన.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.